నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం టెర్రస్ మీద కుండీలు పెడుతున్నాం కదండి, వాటి గురించి వివరాలు అయితే ఇవాళ తెలుసుకుందాము. మరింత ఆలస్యం, వచ్చేయండి. వీడియో మనందరికీ ఇంట్రెస్ట్గా ఉండే వీడియో అయితే ఇదండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ కుండీల్ని నేనైతే గోడ మీద అయితే అమర్చానండి. కానీ పక్కనున్న ఈ గోళాల్ని గోడ పక్క నుంచి అమర్చా. ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, అయితే మనం వేసింది టెర్రస్ మీద బరువు పెట్టకూడదని తెలుసు, తర్వాత ఎప్పటికప్పుడు భీమి మీదే పెట్టాలని తెలుసు. నేను ఎప్పుడూ అనుకునేదాన్ని, భీమికి బయటకు వచ్చేసింది కదా, మనకి టెర్రస్ మీద కాస్త బరువు ఉంటుందేమో. అలానే కుండీలు కట్టేవారు కూడా కుండీలు మనం టెర్రస్ మీద కడుతూ ఉన్నారు కదండి, వారు కూడా ఎలా ఎగస్ట్రా కడతారో మనకు అక్కడ తొమ్మిది అంగుళాలు కానీ అడుగు కానీ ఉంటుందండి భీమ్ అయితే. మనం ఇక్కడ వేసేది ఒక పక్క టైరు, మరో పక్క ఫ్రిడ్జు. ఇది కూడా మరి టెర్రస్కి ఏమైనా ఇబ్బందా అని చిన్న డౌట్ అయితే ఉన్నదండి. కానీ ఇవాళ నాకు తమ్ముడు వాళ్ళు బిల్డింగ్ కడుతున్నారు కదండి, ఆడవారం ఎవరు ఇల్లు కట్టుకున్నా పైకెక్కి చూడం కదండి. మనం ఇప్పుడు పక్కనే ఉంది కాబట్టి నేను చూస్తున్నాను. ఈ నిమ్మ చెట్లన్నీ కూడా గోడ మీద అయితే పెట్టానండి. పక్కనున్న మందారాలన్నీ గోడ పక్కకైతే పెట్టా. అప్పుడప్పుడు అను అనిపించేది, కానీ నాకు ఇవాళ అయితే ఆ డౌట్ అయితే తీరిపోయిందండి. అలానే మడులు కూడా మనకి భీమ్ మీదే కడుతున్నాము అంటున్నారు, కానీ భీము మీద ఎక్కడ కడుతున్నారు? ఆ పక్క ఈ పక్క కాలు బయటికే వస్తుంది. అయితే ఎలా భీమి మీద కట్టినట్టు ఇది? ఇది చూసారా, మూడు జానలు అయితే ఉందండి. అంటే నాకు ఇది అడుగున్నర అనుకోండి. ఇక్కడ మనకు ఉండేది భీములు ఒక అడుగు ఉంటుంది ఎక్కువైతే, లేదా తొమ్మిది అంగుళాలే ఉంటుంది. ఇది ఎలా అనిపించేది, కానీ ఇవన్నీ నాకు డౌట్ అయితే తీరిపోయిందండి. పిచ్చుకు చూడండి ఎంత బాగా తింటుందో, దొరికింది నాకు ఇవాళ దొంగ. అయితే నాకు మీ అందరికీ కూడా ఇది చెప్పడం నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూసేద్దాం రండి. ఎన్నాళ్ళ నుంచో కోరికండి, మన బుజ్జితోట చూసారా ఎలా కనిపిస్తుందో. ఈ డాబా ఎలా కట్టేటప్పుడు పైకి ఎక్కాలని మన డాబా కట్టేటప్పుడు అడిగానండి మా వారిని. అమ్మో నువ్వు ఎక్కలేవు అన్నారండి నన్ను. అయితే ఏం చేస్తాం అలానే అనుకున్నాను, కానీ ఆ కోరిక అయితే అలానే ఉండిపోయిందండి. కానీ ఇవాళ తమ్ముడు ఇల్లు కట్టుకున్నప్పుడు ఈ కోరిక అయితే తీరిపోయిందండి. నేనైతే చాలా జాగ్రత్తగా పైకైతే వచ్చేసాను. చక్కగా మనం ఇక్కడే కొన్ని డౌట్లు అయితే తీరుతున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి చూసేద్దామా? మీ అందరికీ ఇది చూపిస్తూ నేను కొన్ని విషయాలు నాకు తెలిసినవి ఈ వీడియోలో చెప్తానండి. ఎప్పుడూ అనుకునే విషయమేనండి, గోడ మీద పెడుతున్నాం ఆ సైడ్కి ఈ సైడ్కి వస్తుంది కదా ఏమవుతుంది అని ఆలోచించేదాన్నండి. ఇవాళ ఈ స్లాబ్ వేసే విధానం చూసి నాకైతే అర్థమైంది. మనం ఈ భీమి మీదే కొన్ని మొక్కలైతే వేస్తున్నాం కదండి. అయితే ఆ భీమి మీద కాకుండా మనం బయటికి కూడా కొన్ని మొక్కలనైతే పెడుతున్నాం. అలానే మడులు కట్టుకునేవారు కూడా, మడులు మనకు ఉండేది ఒక అడుగు సోటే కదండి భీము, మనకు మడులేమో రెండు అడుగులు వస్తుంది. అప్పుడు మన కాళ్ళు కూడా బయటికి వస్తున్నాయి కదా అనుకునేదాన్ని. అయితే ఇప్పుడు నేను చేతులు ఎలా చాపాను చూసారా, అలానే భీమికి ఆ పక్క ఈ పక్క ఐరన్ అయితే ఎగస్ట్రా కట్టారండి. ఆ బలం మీదే మనం భీమి మీద ఏ బరువు పెట్టుకున్నా పర్వాలేదు అని చెప్తున్నారు అని నాకు అర్థమయ్యిందండి. ఇప్పుడు వరకు నేను అనుకునేది ఒక అడుగు ఉంటుంది, అడుగులోనే మనం పెద్ద పెద్ద కుండీలు పెడుతున్నాం కదా అని నేను అనుకునేదాన్ని. కానీ నాకు అర్థమైంది ఆ పక్క ఈ పక్క కూడా వీటికి సపోర్ట్ ఉంటుంది అని నాకైతే తెలియదు. ఇప్పుడు ఇది చూశాక అర్థమయ్యిందండి. చూసారా, ఇటు మామూలుగా స్లాప్కి ఇదండి. ఇక్కడ ఈ అబ్బాయి అయితే నాకు వివరిస్తున్నారు, కానీ ఇక్కడ మైకు పనిచేయక నేను వాయిస్ అయితే రాలేదండి. మీకు చూ కనిపిస్తుందో లేదో కానీ ఇక్కడ ఎక్కడైతే మనకి భీమ్ ఉందో అక్కడి నుంచి ఎగస్ట్రా ఊసలైతే అమర్చారండి. ఐరన్ చూసారా, డబల్ డబల్ అమర్చారు. ఎలా అంటే మనం రెండు చేతులు చాపితే ఎలా ఉంటుంది అదే మాదిరిగా అమర్చారండి. మనీ స్లాబ్ మామూలుగానే ఉంది. ఇలా ఎక్కడ భీమ్ ఉందో అక్కడ ఎగస్ట్రా అటు ఒక రెండు అడుగులు ఇటు ఒక రెండు అడుగులు, మనకే దగ్గర దగ్గర నాలుగు అడుగులు ఈ భీము మించి ఎగస్ట్రా ఐరన్ అయితే కట్టారండి. కట్టి ఈ స్లాబ్ కట్టిన ఐరన్కే మనకి మొత్తం అతికేస్తారు. అందుకు మనం ఎప్పుడైనా ఈ పక్కనే గోడకి ఆ పక్కనే కూడా మనం పెద్ద కుండీల్ని అమర్చుకోవచ్చు అని. తర్వాత ఈ ప్లాన్ వేసిన అబ్బాయే, అంటే ఈ ఐరన్ చేసిన అబ్బాయే మన ఇంటికి ప్లాన్ వేసాడండి. నేను ఇల్లు మొక్కలు మొదలుపెట్టినప్పుడే చెప్పానండి. ఏమనంటే, ఒరే బాబు తమ్ముడు, నేను ఈ మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను, మరి ఎంతవరకు ఎన్ని మొక్కలు వేయొచ్చు అని అడిగానండి. అక్క నేను మన ఇంటికి మూడు అంతస్తులు నేను ప్లాన్ అయితే వేశాను, నీకు ఏ డౌటు లేదు, మొక్కలు వేసుకో, కానీ స్లాబ్ మీద మాత్రం ఎక్కడా కూడా నీళ్లు నిలవకుండా చూసుకో అని చెప్పాడండి. అందుకే నేను ఏ డౌట్ అయితే లేదండి నాకు. మీరు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం మొక్కల్ని చక్కగా పెంచుకోవచ్చు. ఇలా చూశారు కదా, మనకి భీము ఉన్నాకే ఆ పక్కన ఒక రెండు అడుగుల వరకు ఈ పక్కన రెండు అడుగుల వరకు మనం మొక్కల్ని అయితే అమర్చుకోవచ్చండి. ఆ తర్వాత మరి ఇంకొక డౌట్ ఉంది, ఒక బకెట్ అయినా మనకి పెట్టకూడదు అంటున్నారు. అదేమీ లేదండి, మనం అరవై కేజీలు బరువండి నేను, నన్నే మా డాబా ఎక్కడ పడితే అక్కడ నడుస్తుంటే నిలబడుతుంది కదా, అలానే ఒక పది కేజీలు ఇరవై లీటర్ల బకెట్లని చక్కగా పెట్టి మొక్కలనే వేసుకోవచ్చు. స్లాబ్ మీద పది ఇరవై కేజీలు బకెట్లు పెట్టుకోవచ్చండి.
కానీ పెద్ద పెద్ద డ్రమ్ములు పెట్టుకుంటే గోడ మీద మాత్రమే అమర్చుకోండి. కానీ ఒకటి మాత్రం నిజమండి, స్లాబ్కి ఎప్పుడూ కూడా నీళ్లు చుక్క చుక్క కూడా కారకుండా మనం ఒక గిన్నెనైతే ఏర్పాటు చేసుకోండి. ఎప్పటికప్పుడు పడ్డ ప్రతి చుక్క ఆరిపోవాలి, అది మాత్రం చేసుకోండి. అలానే మనకి ఇక్కడ వేసేటప్పుడే మనకి ఇప్పుడు వెంటనే అతుక్కుపోయే సిమెంట్లు అయితే వాడుతున్నారండి. తర్వాత లిక్విడ్లు వాడుతున్నారు, ఆ భయం కూడా లేదు. కొత్తగా స్లాబ్ వేసుకునే ప్రతి ఒక్కరికి కూడా భయం అయితే లేదండి. కానీ పాతగా ఎప్పుడో కట్టిన ఇల్లులు అయితే మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, ఆలోచించే వేసుకోండి, అది మాత్రం కరెక్టేనండి. కానీ ఈ మధ్యలో కట్టే వాటికైతే ఈ ఫెసిలిటీ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. పాతవి అయితే మాత్రం మీరు కొంచెం దానికి ఏమన్నా నునుపు చేయించుకుని వాడుకోండి. మీ వంకనే నేను భలే కోరికలు తీరుతాయండి. మా వారు పైకొస్తుంటే ఏ ఎందుకు అవసరమా అన్నారండి. కానీ ఈ కోరిక ఇలానే ఉండిపోయింది పైకి రావాలని. అయితే ఇప్పుడు ఏమన్నాను అంటే, వీడియో తీసుకోవటానికి మనోళ్ళకి చాలా డౌట్లు ఉన్నాయి అని చెప్పానండి. అంటే మాట్లాడలేదు. అలా ఉంటుంది మనతో మరి కదా. ఇలా మీ వంకనే నాకు భలే నాకు హ్యాపీనెస్ అయితే వచ్చిందండి. మీరు నమ్మరు, ఇదే కాదండి చాలా విషయాల్లో నాకు మీ వీడియో అనగానే మా వారైతే మాట్లాడరు, పోనీలే ఏదో అడుగుతుంది అనుకుంటారో ఏమో. అయితే ఇది చూసారా స్లాబ్ ఎలా వేస్తున్నారు ఏంటి అన్నదే మీకు మాధవి ఐడియాస్లో పెడతానండి. మరి మనోళ్ళు కొడతారో, మొక్కల గురించి చెప్తేనే ఒప్పుకుంటారు. అందుకే ఈ ఎలా వేస్తున్నారు అన్నదే మాధవి ఐడియాస్లో మాత్రం చిన్న వీడియో అయితే చేస్తాను. ఇదిగోనండి మన మినీ గార్డెన్ అయితే ఇలా కనిపిస్తుంది. మన పక్కనే కదండి ఇల్లు, మెట్ల ల్యాండ్ అయితే ఇలాగుంది. మరి ఇలా పూర్తిగా కూడా ఈ అంతస్తు అయితే ఇలా పూర్తి చేస్తున్నారు. తర్వాత మరో అంతస్తు వేస్తారు. నేను మీకు మరో వీడియోలో కూడా చిన్న చిన్న షార్ట్ వీడియోలు అయితే పెడతాను. ఎందుకంటే ఈ పిల్లలందరూ సరదా పడుతున్నారండి. అలానే స్లాబ్ వేయటం కూడా మొదలు పెట్టేశారు. చక్కగా ఇల్లు అయితే, ఇల్లు అంటే ఒక కళ అండి. ఈ కళని నెరవేర్చుకోవటానికి ఎంతోమంది ఎన్నో కోరికలు మానుకుంటేనే కానీ మనకి ఇల్లు అవ్వదో. నేనైతే అది అనుభవంతో రుజువయ్యిందండి. అయితే నా జీవితంలో నేను రెండుసార్లు ఇల్లు అయితే కట్టాను, మా వారు కట్టించారు. అయితే చాలామందికి ఇల్లు కోరిక ఉన్నవారు చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి, మీకు చాలా బాగా ఆ కోరిక తీరుతుంది. నాకు తెలిసినవి ఏమన్నా ఉంటే షార్ట్లలో పెడుతూ ఉంటాను, అది చూసి ఏదో తక్కువ ఖర్చుతో అయ్యే ఉపాయం ఏమైనా ఉంటే చేసుకోండి. ఇదే నా సరదా, ఎప్పటి నుంచో పైకి వెళ్ళి చూడాలి అనుకున్న ఈ కోరిక తీరింది, నా డౌట్ కూడా తీరిందండి.
ప్రతి ఒక్కరూ కూడా గోడకి అటు ఇటు కూడా కొన్ని కుండీల్ని అమర్చుకోవచ్చు అని నాకు అర్థమయ్యింది. ఇంతకీ నాకే ఉందా ఇలాంటి కోరికలు? మీకు ఎవరికైనా అనిపించిందా స్లాబ్ వేసినప్పుడు పైకి వెళ్ళాలని? నాకైతే అనిపించిందండి. ఆరు సంవత్సరాల నుంచి నేను వెళ్ళలేదు. మా ఇల్లు కట్టినట్టు అనిపించింది, కానీ వెళ్ళనివ్వలేదు. ఇవాళ ఈ కోరిక తీరింది, చాలా హ్యాపీగా ఉందండి. అలానే మీ అందరూ కూడా అన్నీ పెట్టుకోకపోయినా కొన్ని మొక్కలనైనా వేసుకుని ఆకుకూరలు పెంచుకోండి. మరొక విషయం అండి, మా డాబా మీద ఉన్న మొక్కలన్నీ, అంటే మన బుజ్జి తోటలో ఉన్న మొక్కలన్నీ ఒక గోడ బరువండి. ఒక ఇంటికి ఒక గోడని ఎడితే ఎంత బరువు ఉంటుందో ఇటుకలతోటి అంత బరువు ఉంటుంది అంతే. దీనికోసం చాలామంది అయ్యో బాబోయ్ బోల్డు మొక్కలు పెంచేస్తుంది, అలాగైపోతుంది ఇలాగైపోతుంది అంటున్నారటండి. నాకైతే ఏ బెంగ లేదు. మా ఇల్లు కట్టిన ప్లాను తమ్ముడు కరెక్ట్గా చెప్పాడండి. నాకైతే భయం లేదండి. ఎందుకు అంటే నేను చాలా గార్డెన్లు చూశాను కాబట్టి, అందరూ పెంచుకుంటున్నారు కాబట్టి నేను ధైర్యంగా ఉన్నాను. కానీ మా ఊరు వారు మాత్రం నన్నే చూశారు. ఎక్కడ ఏ టెర్రస్ కూడా వీడియోలు కూడా చూసి ఉండరో, అందుకే వాళ్ళకి ఆ డౌట్ వచ్చింది. ఒక మధ్యతరగతి ఇల్లాలుగా ఇల్లు అంటే అది దేవుడిచ్చిన వరం అండి. ఇలాంటి వరాన్నే మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలానే మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం మాత్రం తెలియజేయండి. ఉంటానండి.